దీన్ని తట్టుకోలేకుండా, ప్రభు నిజంగా నా ప్రార్థనలో శక్తి ఉంటే నాయన, ఏలియా చేసినప్పుడు ప్రార్థన అగ్ని దిగి వచ్చినట్లు ఈ రోజున మీరు నాకు ఒక ఆనవాలు, ఒక ప్రూఫ్, ఒక ప్రత్యక్షత మీరు కనపరచండి ప్రభు అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఏం చేశాడంటే ఆమెను పంపించి ప్రార్థన ఆపమని చెప్పి. ఏంటంటే కారణం అంటే కాలిపోతుందంట. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. కాబట్టి ఇప్పుడు దేని బిడ్డలారా, ఒక దెయ్యం పట్టిందనుకో, ఇప్పుడు ఒక దెయ్యం పట్టిందనుకో, అమ్మ జాన్ పాల్ పాస్టర్ని పిలవండి, లేదా బెల్లంపల్లి ప్రవీణ్ గారిని పిలవండి, పాస్టర్ గారిని పిలవండి, లేదా ఇంకో పాస్టర్ని పిలవండి, లేదా ఇంకో పాస్టర్ని పిలవండి అనేది కాదు. వాక్యం ఏమని సెలవిస్తుంది? లోకములో ఉన్నవానికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడని ఆయన వాక్యం సెలవిస్తుంది. బైబిల్ ఏమి సెలవిస్తుందో తెలుసా? మరి మార్కు సువార్త 16 అధ్యాయంలో మనం 18, 17 వచనం మనం చూస్తే, నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడును, నమ్మిన వారి వలన సూచక్రియలు కనపరుస్తా అన్నాడు ఆయన. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపరుస్తా అన్నాడు. ఏం చేస్తున్నాడు చదవండి, చదివి వినిపించండి ఒకసారి. నమ్మిన వారి వలన, నమ్మి బాప్తీసం పొందినవాడు, నమ్మకుండా బాప్తీసం పొందినవాడు కాదు. దానివల్ల ప్రయోజనం లేదు. వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది. ఏంటంటే చదవండి, వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది. ఏంటంటే ఆయన జన్మను గురించి నమ్మాలా, ఆయన మరణాన్ని గురించి నమ్మాలా, ఆయన పునరుద్ధానాన్ని గురించి నమ్మాలా, నమ్మి బాప్తీసం పొందాలా, అప్పుడు రక్షించబడతారు. నమ్మిన వారి వల్ల ఈ సూచికలు కనబరుస్తున్నారు. చదవండి అమ్మా. నమ్మిన వానికి చదవండి.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన సూచకక్రియలు కనబడును.
కనబడును.
అవేవనగా, నా నామమున దయ్యములను,
అవేవనగా నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములు ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగినను వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందెదరు.
కొత్త భాషలు మాటలాడు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనదేది త్రాగినను వారికి హాని చేయదు. రోగుల మీద చేతులు వారు స్వస్థతను.
Praise Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు మొదట ఏం చేయాలంటే, నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇంకా గంట పట్టద్ది వీటి గురించి. మీరు పోయి ఏమన్నా దెయ్యాలు ఎలగొట్టేయటం అర్థమవుతుందా? రెండు కోణాల్లో చెప్తుంటా నేను ఎప్పుడు. ఒకే కోణంలో చెప్తే అరగంటే, ఇంకేం దానికి ఎక్స్ప్లెనేషన్ ఏం పడలే, ఉదాహరణలు మళ్ళీ ఏం పడలే. సో కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరణకరమైనది ఏది తాగినా హాని చేయదు అని అంటే మీరు పోయి తాగేస్తే ఏమవుతుంది? దీని గురించి నేను క్లారిటీ ఇవ్వాలి కదా. పాములు ఎత్తి పట్టుకుంటే ఏమన్నా అవుతుందా? అవుతుంది కదా, అవ్వకుండా ఉంటుందే. దాని అర్థాలు వేరుగా ఉంటాయి. భుజంగల మీద సర్పముల మీద మీకు అధికారం ఇచ్చానన్నాడు ఆయన. సాతాను శక్తుల మీద మీకు అధికారం ఇచ్చాడని చెప్పాడు ఆయన. సో అమెరికాలో కూడా ఇటీవల నేను అంతకుముందు చూసినప్పుడు వాళ్ళ నాన్న కాలంలో ఒక పాస్టర్ గారంట పాములు ఎత్తిపట్టుకుండా కరిచాడంటే చనిపోయాడంట.
వాళ్ళ కొడుకు కూడా అదే చేశాడంట. సో అలాగా అంతకుముందు నేను నిన్న యూట్యూబ్లో విన్న తర్వాత నేను కొన్ని తెలుసుకుంటూ ఉంటాను. అది కాదు దాని అర్థం. మరణకరమైనది ఏమి తాగిన ఒక ఆయన అన్నాడు. ఒక ఆయన ఆ పాటుల్లో మామూలతో కూడా ఈ లారీలు ఒడ్లు లోడ్లు ఒక టైంలో సీజన్ వచ్చిన టోనస్ పెట్టుకొస్తుంటారు. ఒక ఆయన మరి ఆ ఒడ్లు లోడుకి పళ్ళుకి వస్తా, రే నేను విషం తాగేస్తాను రా, నాకేం కాదా, రే నా విషం తాగేస్తాను ఇప్పుడా, నా దేవుడు గొప్ప దేవుడు రా అన్నాడంట. ఇది కాదు కరెక్ట్. ఇప్పుడు ఆయన దేవుడిని వదిలిపెట్టేసి మళ్ళా లోకంలోకి వెళ్ళిపోయాడు ఆయన. ఇది కాదు, వాక్యానుసారంగా వాక్యాన్ని అర్థం చేసుకునే విధానం ఉంది. కాబట్టి ప్రియదేవుని, నేను కూడా దయ్యాలు ఎల్లగొడతానన్నారు బైబిల్ గ్రంథంలో. ఎవరు ఎల్లగొడతానందా? స్కెవ అయినటువంటి ప్రధాన యాజకుని యొక్క కుమారులు 7. యేసు ఎల్లగొడుతున్నాడు, పౌలు ఎల్లగొడతాడు, మేమెందుకు ఎల్లగొట్టలేము, మేము కూడా ఎల్లగొడతామని చెప్పి వాళ్ళు వచ్చారు ఎల్లగొట్టేదానికి. వెళ్ళగొట్టేదానికి వస్తే వాళ్ళ చొక్కాలు అట్లా చింపేసి వాళ్ళు గాయపరిచి దయ్యాలు పారిపోయేటట్టు చేసిన వాళ్ళని. ప్రైజ్లార్డ్, హల్లెలూయా. ఆయన నామములో ఉచ్చరిస్తే దయ్యాలు వెళతాయి, కాదంటలేదు. కానీ ఆయన నామాన్ని ఉచ్చరించినప్పుడు నీ నోట్లో నుంచి పవర్ విడుదలవ్వాలా. యేసు నామములో నోరుమూయి అంటే నోరుమూయాలా, యేసు నామములో మోకరించంటే మోకరించాలా, యేసు నామములో విడుదల కలుగునుగాకంటే ఆయన నామంలో ఇప్పుడే యేసు అధికారం నామములను బంధిస్తున్నానంటే అక్కడ బంధించబడాలి. బంధించబడాలంటే ప్రియమైన బిడ్డలారా ఏం కావాలి? నీకేం కావాలంటే ఏలియా గురించి నేను ఇటీవల ధ్యానిస్తూ వస్తున్నాను. ఏలియా గురించి ధ్యానిస్తూ వస్తుంటే ఏలియానంట మన వంటి ఆ స్వభావం గల మనుషుడేనంట. అయితే అతడు ఆసక్తిగా ప్రార్థన చేశాడంట. ఏం చేశాడంట? ఎలీషాకి ఇప్పుడు దేని బిడ్డలారా రెండు పాళ్ళ ఆత్మ రావటానికి కారణం ఏంటంటే ఎలీషానంట ఆయనకి ఆసక్తి ఉందంట. ఏం ఆసక్తి? నాకు రెండు పాళ్ళు ఆత్మ కావాలి ఏలియా. ఆయన ఆరోహణమైపోయేటప్పుడు ఏలియా ఆరోహణమై మరి ఆ రథముల చేత, అగ్ని రథముల చేత ఆయన కొనుపబడుతున్నప్పుడు ఆయన ప్రియమైన బిడ్డలారా ఎలీషా శిష్యుడు కాబట్టి నీకేం కావాలో కోరుకొని ఏలియా అడిగాడు. ఏలియా అడిగితే ఎలీషా ఏం కోరుకున్నా అంటే నాకు రెండు పాళ్ళు ఆత్మ కావాలని కోరుకున్నాడు. నువ్వు పొందుకున్నటువంటి ఆత్మలు రెండు పాళ్ళు ఆత్మ నాకు కావాలి, డబల్ పోర్షన్ ఆఫ్ స్పిరిట్ కావాలి నాకు అని చెప్పి ఏలీషా కోరుకున్న తర్వాత ఏలియా ఏం చెప్పంటే, నేను కనబడకుండా పోతే నీకు అది ప్రాప్తించబడుతుంది, నేను కనబడితే నీకు అది దొరకదు అంటాడు. మరి ఏలియా కనబడకుండా కొనుపోబడతాడు. అప్పుడు ఏలియా దుప్పటి ఎలీషా మీద వేసుకున్న తర్వాత వచ్చిన తర్వాత ఆయన రెండు పాళ్ళ ఆత్మను పొందుకున్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అదే దుప్పటి తీసుకొని ఏలియా చేసినట్టుగా యోర్దాను నదిని కొడితే రెండు పాయలుగా చీలిపోయింది. Praise lord. ఆరు నేల మీద మరి ప్రియ దేవుని బిడ్డలారా నడిపించబడ్డారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా నేను కూడా చేస్తానంటే కాదు, మనకేం కావాలి?
స్పిరిట్ కావాలి, పవర్ కావాలి, పవర్ కావాలి, పవర్ కావాలి. Praise the lord, హల్లెలూయా. నీ మీదకి శత్రువులే లేచినా కానీ, ఎంతమంది లేచినా కానీ, ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో అద్భుతం ఎందుకనంటే, అద్భుతాలు ఎందుకు అనంటే, అద్భుతాలు అవసరమని నేను ఇప్పుడు మీకు మరి ఆ టాపిక్గా మాట్లాడినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతాలు ఎందుకనంటే నిన్ను పరలోకాన్ని తీసుకుని వెళ్ళేదని కాదు. అద్భుతాలు నిన్ను పరలోకాన్ని తీసుకుని వెళ్ళవు. యెహోవా ఎవడో గుర్తెరిగేదానికి, సృష్టికర్త ఎవరో తెలుసుకునేదానికి, ఆయన నీ జీవితంలో ఒక అద్భుతం చేస్తే నీ కళ్ళు తెరవబడతాయి. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే ఆ నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏలియా చేసిన ప్రార్థన బట్టి వాళ్ళు ఏం చేశారు? ఆహాబు యొక్క భార్య యెజెబెల్, ఆహాబు యొక్క భార్య యెజెబెల్ ఏం చేసిందంటే దేవుని నమ్ముకున్నటువంటి ప్రజల్ని, ఇజ్రాయేల్ ప్రజల్ని అన్ని దేవతల వైపు తిప్పేసింది. వాళ్ళ మనసుని తిప్పేసిన తర్వాత అందుకని ఈ విషయంలో ఏలియాకు రోషం వచ్చి, యెహోవా దేవుడైతే యెహోవా దేవుడిని ఆరాధించండి, బయలుదేవుడైతే బయలుదేవుడిని ఆరాధించండి, ఎంతకాలం రెండు తలంపుల మధ్య మీరు తడబడుచుందరని చెప్పి. ఇప్పుడు దేని బిడ్డలారా, ఏలియా ఒక్కడే యెహోవా పక్షంగా రోషం కలిగిన వాడే మాట్లాడినప్పుడు ఏలియా ప్రార్థన బట్టి ఆకాశంలో అగ్ని దిగి వచ్చిన తర్వాత ఇప్పుడు యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని చెప్పి ఇప్పుడు కేకలేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ మనసు మళ్ళా దేవుని వైపు తిప్పబడింది. అందుకని అద్భుతాలు అవసరమైంది. Praise Lord, hallelujah, hallelujah. నిన్న ప్రియమైన బిడ్డలారా, మా చిన్న అక్కాయి మరి ఆ చర్చిలో పనుకుంటారు. వాళ్ళు చర్చిలో పనుకుంటారు. ఒకసారి వాళ్ళ ఇంటికాడ పనుకుంటారు, పెద్ద అమ్మాయి వచ్చినప్పుడు అక్కడ పనుకుంటుంటారు. సో కాబట్టి నేను ఎప్పుడూ చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. మా పెద్దమ్మాయి సాక్ష్యం ఏంటంటే, మామూలుగా వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎలా తెలుసా, వాళ్ళ ఇంటికి వెళ్ళి పూలు కోసుకురావాలన్నా భయం. ఎందుకని వాళ్ళ శక్తి ఇంట్లో ఇంకొచ్చేస్తుందని. అర్థమవుతుందా? శక్తులు, గ్రామ శక్తులకు ఉండే పవర్ వేరు, దయ్యాలకు ఉండే పవర్ వేరు. అర్థమవుతుందా మీకు? అయితే వాళ్ళు పూజించేటువంటి ఆ శక్తులు ఇప్పుడు దేని బిడ్డలారా, వాళ్ళ ఇంటికి వెళ్ళి పూలు కోసుకురావాలన్నా కానీ, ఏదైనా దొంగతనం చేసుకోరాలన్నా కానీ భయం. ఎందుకని ఆ శక్తులు పట్టుకుంటాయని, వదిలిపెట్టవని, అంతా క్లోజ్ చేసేస్తాయని, డబ్బు అంతా అంతా అయిపోద్దని. అర్థమవుతుందా? భయం. అయితే ఇలాంటి పరిస్థితుల మధ్యలో ఎప్పుడు చెప్పలేదంట. మరి ఏం చెప్పిందంటే, మా అమ్మాయికి 80,000 తీసుకెళ్ళి భూత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళి 80,000 భూత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళి ఖర్చు పెట్టాం.
ఒక భూత వైద్యుడి దగ్గర తీసుకొని ఎన్నో సంవత్సరాలు నిద్ర లేదు, ఎన్నో సంవత్సరాలు నిద్ర లేదు. భూత వైద్యుడి దగ్గర చూపించుకొని ఆటో ఎక్కే మరలా కాళ్ళు నొప్పులు చేసినాయి భయంకరంగా. నన్ను కొరికేసేది, గిచ్చేసేది. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత తెల్లారి ఎగ్జామ్ 2 డీసుల కారం నెత్తిన పోసి కళ్ళకు కొట్టుకునింది. 2 డీసుల కారం తలకు పోసుకుని తల మీద పోసేసుకో, కళ్ళకు పోసేసుకొని కళ్ళు ఇట్లా తెరిచి నాతో గొడవ పెట్టుకునేది. కళ్ళు కారం ఏం కాలేదా, మంట కాలేదా నాన్న, మంట లేదిట్ట తెరిచేదిట్ట ఇలా చేసింది. నేను ఎవరికి చెప్పుకోవాలా, ఎవరికి చెప్పుకోలేడు నేను ప్రియమైన బిడ్డలారా. అప్పుడు దెబోరమ్మ వచ్చి తలస్నానం చేయించింది. ఆ తర్వాత ఉదయాన్నే ఎగ్జామ్కి వెళ్ళింది. అయితే ఈయన ఎందుకు నేను నువ్వు చర్చికి పోమే, ఎందుకులే నేనే చెప్పాను. మా వాళ్ళందరూ చర్చికి ఎందుకు పంపిస్తున్నావు నువ్వు ఆ అమ్మాయిని అంటే, నేనే పొమ్మన్నాను ఆ అమ్మాయిని, పోనీలే అమ్మాయిని చర్చికి అని చెప్పింది. ఆ అమ్మాయి వచ్చి ప్రియమైన బిడ్డలారా, మరి మందిరానికి వచ్చినప్పుడు పరిచర్య చేస్తున్నప్పుడు వాళ్ళ బంధువులు కానీ వాళ్ళందరూ కూడా ఆడేది నువ్వు పరిచర్య చేసేది, అక్కడేది నువ్వు ఉండేది అని ఇలా మాట్లాడేవాళ్ళు. దేవుడు ప్రియమైన బిడ్డలారా, ఆ అమ్మాయి అభిషేకించబడక ముందే, మరి బాప్తీసం పొందక ముందే ఆ అమ్మాయిని దేవుడు అభిషేకించడం ద్వారా, అన్ని భాషలతో నింపటం ద్వారా ప్రియమైన బిడ్డలారా, ఆ శక్తులన్నీ కాలిపోయి ఒక ఎముకలు బొమ్మలాగా ఉండేది అమ్మాయి. ఎంత తిన్నా నిద్రపట్టకుండా ఎముకలు బయట ఉండేది. దేవుని మహాకృపను బట్టి ఈ రోజున నూతన శక్తితో నింపటం ద్వారా ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యం చేయటం ద్వారా ఇప్పుడు వాళ్ళ కుటుంబం అంతా దేవుని సన్నిధికి వస్తుంది. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. రెండో విషయం మనం చూస్తే ప్రియమైన బిడ్డలారా, నేను ఇంకా అగ్ని దిగి వచ్చినటువంటి విధానం ఎక్కడంటే, నేను మాగుంట లేఅవుట్లో ఉన్నప్పుడు అక్కడ ఒక్కడిని వండుకుంటా, ప్రభా నీ చిత్తం ఏంటి నా జీవితంలో ప్రభా అని చెప్పి అలాగా ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు నాకు పరిచయం. ఒక రోజున నేను వెంగళరావు నగర్లో వాక్యం చెప్పేదానికి వెళ్ళాను. వెళితే ఇక్కడ నేనుండేటువంటి ప్రాంతంలో ప్రియమైన బిడ్డలారా, ఒక బేల్దారి, ఒక బ్రదర్కి, ఒక పాస్టర్ గారి యొక్క ఆ సంఘంలో విశ్వాసికి శక్తులు పట్టుకున్నాయి. శక్తులు అంటే ఏదో మొత్తాన్ని దెయ్యాలు శక్తులు అనుకోండి, పట్టుకున్నాయి. పట్టుకున్న తర్వాత జాన్ పాల్, జాన్ పాల్ తొందరగా రావాలి, తొందరగా రావాలి, తొందరగా రావాలని వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉన్నారు. సరే, అప్పుడే భోజనం చేస్తున్నాను, అక్కడ మధ్యాహ్నం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు నాకు కూడా అప్పుడే సేవ చేస్తానని చెప్పి మన జోష బ్రదర్ ఆ రోజు తీసుకెళ్ళాను, అరుణాథపురం నుంచి తీసుకెళ్ళాను. వజ్రమ్మ కాడ అప్పగిచ్చి పాటల్లో నేను ఎట్టిపోతున్నాను అని చెప్పి ఈ బ్రదర్ నా తోడు తీసుకెళ్ళాను.
ఆ రోజే వచ్చాడు ఆయన, తీసుకెళ్ళాను. సరే అని చెప్పి బైక్ వేసుకుని ముగ్గురు వచ్చాం అక్కడికి. వచ్చేలేకే అక్కడ మరి బాగా గుంపులు గుంపులు, ఒక కాలనీ అది, గుంపులు గుంపులుగా ఆ దెయ్యం మాట్లాడుతూ ఉంటే వీళ్ళు వినటం, వీడియోలు తీసుకోవటం. ఈ వీడియోలు తీయబక్కట ఏందయ్యా మళ్ళీ అని చెప్పి ఏం చెప్తున్నా తెలుసా? రేయ్, నా భార్య ఫోటో తెచ్చుకొని నీ జోబులో పెట్టుకున్నావురా, నేను బతుకున్నప్పుడు ఉంగరం కుదవబెడితే మోసం చేసేవరా నువ్వు అని చెప్తున్నాడు. వాళ్ళు ఏమంటే అతను బాడీ బిల్డర్ కదా, వీళ్ళకి కూడా తెలుసు ఇజ్రాయెల్ బ్రదర్ అని, మేము పేర్లు చెప్తున్నాం మళ్ళీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మరి బిల్డర్గా బాగా గట్టి, మంచి పొట్టిగా ఉండి గట్టిగా ఉంటాడు కాబట్టి వాళ్ళు కొడుతున్నాడు. వాళ్ళు ముగ్గురు పాస్టర్లు కొడతా ఉన్నాడు. ఆ బండి దిగి అటు పోయాం, లోపలికి పోయామండి. పోయిన తర్వాత జనాలు గుంపులు గుంపులు చూస్తూ ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళేమో గట్టిగా పట్టుకొని చేతులు కొట్టనేకుండా పట్టుకుంటున్నారు. నేను నాకు అంత బలం లేదు, పట్టుకునే అంత బలం లేదు కదా నా కాడ, అంత బలం ఉంది నా కాడ, అంత లేదు కాబట్టి అని చెప్పి మోకరించి, అయ్యా అందరం దేవునికి స్తోత్రం చెప్దామని చెప్పిన. స్తోత్రం చెప్తుంటే ఏమన్నది తెలుసా? శక్తి పట్టినోడా ఏమన్నాడు తెలుసా? జాను ఇంత లేవు, నువ్వు కూడా వచ్చా, నువ్వు కూడా వచ్చావా అని. నేను రోడ్డు మీద వెళుతున్నప్పుడు నేను యాక్సిడెంట్ చేస్తానని చెప్పాడు. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు నేను యాక్సిడెంట్ చేస్తాను. అయితే నాకు ఏలియా గుర్తొచ్చాడు. ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చింది ప్రభా అని చెప్పి ఒక్కొక్క పేరు చెప్తున్నప్పుడు స్తోత్రం చెప్పండి అని చెప్తున్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, స్తోత్రం చెప్తుంటే ఆయన వీపును దేవుడు కాల్చివేసి రెండు చేతులు వెనక కట్టేశాడు. Praise Lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దెయ్యాలకు భయపడే వాళ్ళంగా మనం ఉండకూడదు. అయితే నువ్వేం చేయాలంటే ఒక్కోసారి నువ్వు సరి చేసుకొని ఆ తర్వాత దేవుని స్తుతించినప్పుడు ఆయన నామంలో ఏమవుతాయంటే అగ్ని దగ్గర వాళ్ళు యేసు నామములు అంటే నీ మాటను బట్టి ఆయన అగ్నిని తీసుకొస్తాడు. Praise Lord, hallelujah. ఆయన నామాన్ని అక్కడ ప్రత్యక్షపరుచుకుంటాడు. ఏ విధంగా ఇజ్రాయేల్ ప్రజలు మధ్యలో ఏలియా అగ్ని దిగ వచ్చిన తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడిని కేకలు వేశారో ఆ విధంగా ప్రజల మధ్యలో ఆయన నామాన్ని మహింపరుచుకుంటారు. అయితే ఏలియా రోషం కలిగినట్టుగా నువ్వు రోషం కలిగి నువ్వున్న ప్రాంతంలో గట్టి గింజగా ఉన్నట్లయితే, నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ ప్రార్థన కూడా దేవుడు ఆలకించి ఏం చేస్తాడంటే అద్భుతాలు చేస్తాడు. Praise Lord, hallelujah, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఏలియా నేను మళ్ళా కొన్ని మాత్రమే చెప్ప టైం లేదు కాబట్టి నేను ముగిస్తున్నాను. ఏలియా ప్రార్థన చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఏలియా ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరాల వర్షం పడకూడదంటే 3.5 సంవత్సరాలు వర్షం పడలేదు. వర్షం పడకపోతే ఏమొస్తుంది చెప్పండి? వర్షం పడకపోతే ఏమొస్తుందండి? కరువు వస్తుంది. ఓకే, కరువు వస్తుంది. వర్షం పడకపోతే ఏమొస్తుంది? కరువు వస్తుంది. కరువు వచ్చినప్పుడు తినేదానికి తిండి దొరుకుతుందా? దొరకదు. ఇక దాని గురించి లోతుగా చెప్తే మనం ఇంకో టైం అవుతుంది, వద్దు. కరువు వస్తుంది. కరువు వచ్చినప్పుడు అన్నం దొరకదు. దొరకనప్పుడు దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల మధ్యలో దేవుడు ఏం చేశాడంటే, ఏలియా ప్రార్థన ఆలకించండి. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే అని రాయబడి ఉంటుంది. అయినా అతను ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు వర్షం పడలేదు, కరువు వచ్చేసింది. ఇప్పుడు కరువు వచ్చేస్తే ఏలియా ప్రార్థన చేశాడు. ఏలియాకి ఆహారం ఎట్లాగా? అప్పుడు దేవుడు ఎక్కడ పంపించాడు? కెరీతు వాగు దగ్గర పంపించాడు. ఎక్కడ పంపించాడండి? కెరీతు వాగు దగ్గర పంపించాడు. మీరు 17, 18 అధ్యాయాలు ఇంటికి వెళ్ళి చదవండి. మొదటి రాజులు 17వ అధ్యాయము, 18వ అధ్యాయము ఇంటికి వెళ్ళి క్షుణ్ణంగా చదవండి. మరి ఏలియా కెరీతు వాగు దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుడంట కాకులకి ఆజ్ఞాపించాడు. ఎవరికి ఆజ్ఞాపించాడండి? కాకులకు ఆజ్ఞాపించి ఉదయము సాయంత్రం, ఉదయము సాయంత్రం మాంసం ముక్కలు రొట్టె ముక్కలు తీసుకొస్తే, ప్రియ దేవుని బిడ్డలారా, కాకులు తెస్తే ఎక్కడ దొరుకుతాయండి? దేశమంతా కరువు ఉండా? ఎవరు పడేస్తుంటారో కాకులకి ఎన్ని మాంసం ముక్కలు రొట్టె ముక్కలు? ఆలోచించండి ఒకసారి. దేవుడు చేసే అద్భుతాలు అలా ఉంటాయన్నమాట. దేవుడు చేసే అద్భుతాలు అలా ఉంటాయి. కాబట్టి మాంసం ముక్కలు రొట్టె ముక్కలు తీసుకొస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఏలియా తిని వాగులో నీళ్లు తాగేవాడు. కెరీతు వాగులో నీళ్లు తాగేవాడు. ప్రైజ్లాడ్, హల్లెలూయా. ఆయన స్విచ్ ఆఫ్ చేసే కొంచెంసేపు సైలెంట్లో పెట్టు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. వాగులో నీళ్లు తాగేవాడు. ఇప్పుడు వాగు ఎండిపోయింది. ఇప్పుడు కొంతకాలానికి మళ్ళా వాగు ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత దేవుడు, నేను ఒక ఆంగి చెప్పున్నాను, ఆమె దగ్గరికి వెళ్ళు, నీకు ఆమె ఆహారం పెట్టద్దని చెప్పిన తర్వాత ఆమె దగ్గరికి వెళ్ళాడు. ప్రైజ్లాడ్, హల్లెలూయా. సారేపతి గ్రామానికి వెళ్ళాడు. సారేపతి గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక విధవరాలుంటే ఊరు బయటకు వచ్చి కట్టుపొలలు ఏరుకుంటా ఉంది ఆవిడ. ఊరు బయటకు వచ్చి ఏం చేస్తుందండి? కట్టి పొలలు ఏరుకునే దానికి వచ్చింది ఆమె. ఏరుకునే దానికి వస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఆమెని మొదట ఏం చెప్పారంటే, నాకు కొంచెం పాత్రలో నీళ్లు తీసుకురమ్మా, నాకు తాగాలన్నాడు. పాత్రలో నీళ్లు తీసుకురా, నాకు తాగాలన్నాడు. కొంచెం అడుగులు వేసిన తర్వాత మళ్ళా పిలిచి ఒక చిన్న అప్పం చేసుకొని మొదట అప్పం నాకు తీసుకురా అని అన్నాడు. అయ్యా, నేను నా బిడ్డ తొట్టులో కొంచెం పిండి ఉంది, బుడ్డిలో కొంచెం నూనె ఉంది, ఇంటికి వెళ్ళి అవి చేసుకొని తిని చచ్చిపోదాం అనుకుంటున్నాం, ఇక లేదు ఆహారం అదే ఉండేది, మళ్ళీ నీ కాడ తెచ్చాను నేను అని మాట్లాడుతుంది ఆవిడ. మాట్లాడింది లేదా? ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. చూడండి ఒకసారి బైబిల్ గ్రంథంలో నుంచి 8వ వచనం, 17:8 వచనం. అంతటా యెహోవాకు అతడు ప్రత్యక్షం ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేపతుని ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చట ఉన్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని. అందుకతడు లేచి సారేపతుకు పోయి పట్టణపు గవుని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు వేరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టులో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నవే, కానీ అప్పమొకటైనను లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకు సిద్ధం చేసుకున్న వాళ్ళని కొన్ని పుల్ల ఎరుటుకై వచ్చితినెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా ఎద్దుకు తీసుకుని రమ్ము. తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకునుము. భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టులో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డీలో నూనె అయిపోదని ఇజ్రాయేలు దేవుడిని యెహోవా సెలవిచ్చున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేయుచు వచ్చిరి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టులో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి ప్రాణము నిలవజాలంత వ్యాధి గలవాడు ఆయన. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అద్భుతాలు అంటే నీ జీవితంలో దేవుణ్ణి నమ్మాలంటే ప్రియ బిడ్డలారా, ఎలాగా? ఏమీ లేదు, కాకులు అట్ట తెచ్చి పెడతాయి. ఆలోచించండి ఒకసారి. అద్భుతం అంటే కాకులు ఎట్లా తెచ్చి పెడతాయి? అయినా కాకులు తెచ్చిపెట్టినాయి. ఆమె విధవరాలు, ఆమెకు ఒక బిడ్డ, ఆ బిడ్డ తినే ఉండి లేక ఆ రోజుకు ఆ రోజు తింటా ఉంది. దేవుడేమో ఆమె దగ్గర పంపించాడు. ఈయనేమో ఆమె దగ్గరికి వెళ్ళి నాకు ఒక అప్ప చిన్న అప్పం చేసుకురమ్మన్నాడు. లేదయ్యా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు, లేదయ్యా ఇది అర్థం చేసుకోనని రిక్వెస్ట్గా మాట్లాడుతున్నా కానీ ఆయన ఏమాత్రం కూడా పట్టించుకోకుండా అలాగా చేస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా, ఆయన ఏం చెప్తున్నాడంటే, ఏమని అంటున్నాడు మళ్ళా, నాకు ఒక రొట్టె ముక్క నీ చేతులు తీసుకుని రమ్మని చెప్పిన. అందుకు ఆమె, నీ దేవుడిని యెహోవా జీవముతోడు తొట్టులో పట్టెడు పిండియు బుడ్డీలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నవే కానీ అప్పం ఒకటైన లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకు సిద్ధం చేసుకున్న వాళ్ళని కొన్ని పుల్ల ఎరుటుకై వచ్చిందని చెప్తుంది. అయితే ఆయన నువ్వు భయపడవద్దు, నువ్వు పోయి ఒక చిన్న అప్పం మొదట అప్ప నా తీసుకురమ్మంటున్నాడు. ఆ ప్రకారం ఆమె ఏం చేసిందంటే దేవుడు సెలవిచ్చాడు, వెళ్ళమన్నాడు. దేవుడు సెలవిచ్చాడు, ఆమె దగ్గరికి వెళ్ళమన్నాడు. అరే రే రే మళ్ళా ఏందిరా దేవుడు ఏందిరా ఇట్లా చెప్పాడు, ఈమె పరిస్థితి బాగాలేకపోతే దేవుడు ఇక్కడ పంపించాడు అనుకోలే. మళ్ళా లేదమ్మా నువ్వు పోయి తీసుకురప్ప అని అంటున్నాడు, భయపడబాక అంటున్నాడు. అయితే పోయిన తర్వాత తొట్లో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు, కరువు కాలం అంతా సమృద్ధిగా పోషించబడింది, బాగానే ఉంది. అయితే ఆయన అడుగుపెట్టి, నువ్వు అడుగు పెట్టేవయ్యా నా బిడ్డ చనిపోయాడు అంటుంది. నువ్వు అడుగు పెట్టేవు దైవజనుడా, నా బిడ్డ చనిపోయాడు. అర్థమవుతుందా? ఏమంటున్నాడు చదవండి ఒకసారి, చదువుకుందాం ఏమన్నా ఎట్లా సంభాషణ. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా 19, అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని, చూడండి 18 వచ్చిన, ఆమె ఏలియాతో దైవజనుడా నా యొద్దకు నువ్వు రానిమిత్తమేమి? నా పాపము నాకు జ్ఞాపకం చేసి నా కుమారుని చంపుటికే నా యొద్దకు వచ్చితివా అని ఆ మనవి చేయగా, అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి ఆమె కౌగిట్లో నుండి వారిని తీసుకొని తానున్న పై అంత గదిలోనికి పోయి తన మంచం మీద వారిని పరుండబెట్టి, యెహోవా నా దేవా నన్ను చేర్చుకున్న ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆ మీదకి కీడు రాజేస్తివా అని యెహోవాకు మొరపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారచాచుకొని, యెహోవా నా దేవా నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణం మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణం మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఏలియా ఆ చిన్నవాడిని తీసుకుని గదిలోని దిగి ఇంట ప్రవేశించి వాని తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బతికుచున్నాడని చెప్పగా, ఆ స్త్రీ ఏలియాతో, దైవజనుడివై ఉన్నావనియు నువ్వు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదుననెను. Praise lord, హల్లెలూయా. దేవుడు అద్భుతాలు చేస్తే ఎందుకని ఇప్పుడు ఎరుగుతున్నానయ్యా, నువ్వు దైవజనుడు ఉన్నావని, దేవుడు పంపించినటువంటి దైవజనుడు ఉన్నావని ఇప్పుడు ఎరుగుతున్నానని చెప్పి ప్రియమైన బిడ్డలారా, అప్పుడు ఆమె కళ్ళు తెరవబడ్డాయి. మన వ్యక్తిగత జీవితంలో ప్రియమైన బిడ్డలారా అద్భుతాలు ఎందుకంటే పరలోకాన్ని తీసుకుని వెళ్ళేదానికి కాదు, పరలోకానికి తీసుకుని వెళ్ళేదానికి కాదు, ఈ సృష్టికర్తను గుర్తించేదానికి, సృష్టికర్త ఎవరో తెలుసుకునే దానికి. అర్థం చేసుకోండి. Praise lord, హల్లెలూయా. మీరు తొందరగా ఆపాడు, నా కాళ్ళు నొప్పులు సార్ అంటున్నాడు పరశురాం బాబు, విక్రమ్ బాబు, అందుకని తొందరగా ఆపేస్తాను. వాళ్ళకి అలవాట్లేదు కదా, అప్పుడప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా. Praise lord, హల్లెలూయా. నిజమా కదా? ఒప్పుకుంటారు వాళ్ళు? తర్వాత ఆయన అడగండి, వాళ్ళ గురించి చెప్తారు. హల్లెలూయా చెప్పండి ఒకసారి. ఇలా కుర్చీలు కూర్చోండి ప్రశాంతంగా, నేనేమనుకోను. కుర్చీలు మీకు చాలా కుర్చీలు ఉన్నాయి. దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడి మాటలు మన వెనుకలు దీవించును గాక. ఆమేన్. ఓకే, మంచిది. ప్రార్థన, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సత్యస్వరూపి, సకల ఆశీర్వాదానికి కారణభూతుడా, నమ్మదగిన దేవుడు ప్రభు, గొప్ప దేవుడు తండ్రి, నాలో ఉన్నవాడు తండ్రి, నాతో ఉన్నవాడు ప్రభు యేసే తండ్రి. ఏలియాకి మీరు ప్రత్యక్షపరచుకున్నారు ప్రభు యేసే తండ్రి, మాకు కూడా మీరు ప్రత్యక్షపరచుకుంటారు ప్రభు. అయితే మాకు ఆసక్తి కావాలి ప్రభు నాయన తండ్రి నాయన. అయ్యా, నీ నామాన్ని ఉచ్చరించడం కాకుండా ప్రభు యేసే తండ్రి, మా నోటిలో మీ పవర్ ఉండాలి ప్రభు యేసయ్య. మీ పవర్ నాయన యేసయ్య తండ్రి, పరిశుద్ధాత్మ పవర్ మాలో ఉంటే ప్రభు, మేము ఆజ్ఞాపిస్తే నాయన, మేమే ప్రార్థన చేస్తే ప్రభు, దీనులు ప్రార్థన ఆలకిస్తావు తండ్రి. విరిగిన హృదయం గారిని ప్రార్థన ఆలకిస్తావు ప్రభు. నా ప్రార్థన ఆలకిస్తావు ప్రభు. నమ్మదగిన దేవుడు నాయన, గొప్ప దేవుడు నాయన యేసే, మమ్మల్ని వాడుకుంటావు ప్రభు యేసే, మమ్మల్ని వాడుకుంటావు ప్రభు యేసే తండ్రి. మా తప్పిదములు మొదట ఒప్పుకుంటే చాలు ప్రభు నాయన, నీ సన్నిధిలో పలికితే చాలు ప్రభు, అద్భుతాలు చేస్తావు నాయన, ఆశ్చర్యకార్యాలు చేస్తావు నాయన, ఊహకందని కార్యాలు చేస్తావు నాయన. మీ ఘననామానికే మహిమ తెచ్చుకోమని తండ్రి. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు మీకు మాత్రం ఆరోపిస్తూ ప్రభు యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. అందరికి వందనాలండి.